వందే గురు పరంపరాం. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపరకి తెలియపరుస్తూ, నమః ప్రణవార్ధాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. సప్తఋషులకి జ్ఞానాన్ని నొసినటువంటి ఆదిగురువు దక్షిణామూర్తి ప్రణవిల్లుతూ శ్రీ శైవక్షేత్రం సాక్షాత్ భూకైలాసంగా మంత్ర యంత్ర తంత్ర క్షేత్రాలతో రెండు వేల నాలుగు జూన్ రెండో తారీఖున పంచలోహేశ్వర స్వామి ప్రతిష్టా కార్యక్రమంతో ప్రారంభించుకుని ఆ రోజు మా మందరం గ్రామంలో నాగయ్య గారు అని చెప్పి ఉన్నారు. ఆయన శిలా విగ్రహం కూడా ఏర్పాటు చేశారు. ఆయన అందరూ కూర్చొని ఉండగా నేను అక్కడ చెప్పాను, ఇది రాబోయే రోజుల్లో ఒక రాజధాని ఏర్పడుతుందని. ఎప్పుడు రెండు వేల నాలుగు జూన్ రెండో తారీఖున ఆయన అన్నారు, ఊరికోసమే పిచ్చావులాగా ఉన్నావు, మా ఊరికి ఒక పక్కన చివరి బాబాగారు కడుతున్నారు, నువ్వు ఇక్కడ శివాలయం అంటావు, దగ్గర ఊర్లో ఏం కట్టరా అని ఆయన మాట్లాడారు. కానీ భగవంతుడి యొక్క అనుగ్రహం ఈ ప్రాంతానికి రాజధాని వచ్చింది. ఎన్ని కుట్రలు కుతంత్రాలు జరిగినా కూడా ఆఖరికి ఇక్కడే ఉండి చట్టం కూడా చేయబడుతుంది. కాబట్టి అటువంటి అమరావతి రాజధానిలో ఐదు ఎకరాలు విస్తీర్ణంలో ఏర్పాటు చేసుకుని రాష్ట్రంలో మా ప్రాంతంలో కూడా సంవత్సరం సంవత్సరం కొంచెం కొంచెంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఈ రోజున ధర్మో రక్షతి రక్షిత ట్రస్ట్ ద్వారా దానికి చాలామంది ఆ విభాగాల పెద్దలందరూ కూడా వచ్చి ఇక్కడ వేయించేసి ఉన్నారు. ఈ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క సుమారు పదహారు పదిహేడు సంవత్సరాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రప్రదంగా మహిళా మనుల్లో చైతన్యాన్ని కలగజేస్తూ మన అమ్మకు మనసారే మనసారా అంటూ మాతృమూర్తులు వారందరితో కలిసి ఎక్కడైతే గ్రామంలో అనేక సామాజిక వర్గాలు ఉన్నా ప్రధాన దేవాలయ దగ్గరకు వచ్చేసరికి ఓసీలు బీసీలు వాళ్ళు ఎక్కువగా దేవాలయం చుట్టూ ఉంటూ ఉంటారు. కానీ ఇతర మిగతా సామాజిక వర్గాలు కూడా కలుపుతో ఈ మన అమ్మకు మనసారే మనసారే అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని తల్లులందరూ కలిసి అమ్మవారికి సారి సమర్పిస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరితో కలుపుకొని వెళ్తుంటే దాంట్లో ఉన్న వాళ్ళని, లేని వాళ్ళని, చిన్న వాళ్ళని, పెద్ద వాళ్ళని, ముత్తైదులని, వినీతులని, పామనులని ఎవరు లేకుండా వసుదైక కుటుంబంగా సనాతన భారత ఋషీశ్వరులు ఏ ధర్మాన్ని కాంక్షించారో, ఏ ధర్మం ద్వారా భారతావని అగ్రస్థానంలో ఈ ప్రపంచంలో గురుస్థానం నిలిపారో ఆ ధర్మాన్ని తిరిగి చూద్దాము, ప్రయత్నం చేద్దాము అంటూ మా మాతృమూర్తులు ప్రయత్నం చేస్తూ సుమారుగా ఇప్పటికీ వేల గ్రామాలలో, పట్టణంలో అనేక డివిజన్లో ఇస్తూ ఉన్నారు. ఒక దీనికి అయ్యవారి కూడా తల్లి ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. ఈ గ్రూపులు ఏర్పాటు చేసుకుని మహిళా మనల్ని కలుపుకుంటూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీల్లో ఎవరైనా సరే అర్చకత్వం నేర్చుకుని నియమించే కార్యక్రమానికి కింద ఉన్న వేద పాఠశాల నిర్ణయం తీసుకోవడం కలిగింది. ఇక మొదటి అంతస్తులో కార్యాలయము, జయో భారత్ చిన్న యూట్యూబ్ ఛానల్ పెట్టి దాంట్లో ఒక గ్రీన్ రూమ్ ఏర్పాటు చేస్తాం, డిబేట్ల కార్యక్రమం. ఇక పదో తారీఖు నుంచి అక్కడ అనేక విషయాల మీద డిబేట్ జరుగుతుంటాయి, ఈ ఛానల్ ద్వారా వెళ్తూ ఉంటాయి. విభాగాలు ఉన్నాయో వారు ఒక్కో విభాగంలో ఇరవై ఒక్క మంది సభ్యులు ఉన్నారు. వారి వారి కార్యక్రమ నిర్వహణ కోసం ఒక కాన్ఫరెన్స్ హాల్ని ఏర్పాటు చేసి వీరు దూర ప్రాంతానికి ఎప్పుడు వస్తే ఉంటాకని పై అంతస్తులో నాలుగు రూములు ఏర్పాటు చేసి ఆ పైన కార్యదర్శి గారు ఉండే ఏర్పాటు చేస్తూ అది నాలుగు అంతస్తుల భవనం నిర్మాణం చేసుకుని ఈ రోజున మా తాడికొండ ఎమ్మెల్యే గారు తెనాలి శ్రావణ్ కుమార్ గారు వారు ఈ ప్రాంతాన్ని అంతా అభివృద్ధిని కాంక్షిస్తూ ఉంటారు, అందరిలో కలిసిపోతూ ఉంటారు, ఆలోచన పరులు, చదువుకున్న వ్యక్తి. వారు మా తాడికొండ నియోజకవర్గంలో ఉండటము మా ప్రజల యొక్క అదృష్టంగా మేము భావిస్తూ ఉంటాం. వారు కూడా ఈ వేదికను సందర్శించడము, ఇంతమంది స్వామీజీల యొక్క ఆశీర్వాదం తీసుకోవడం చాలా ఆనందదాయకం. అలాగే ఈ యొక్క విధానంలో ధర్మో రక్షతి ట్రస్ట్ వ్యవస్థాపక కార్యనిర్వాహక అధ్యక్షులు అంటే సతీష్ గారు, కార్యనిర్వాహక అధ్యక్షులు అయినటువంటి ఎల్వి కుమార్ గారు వారి వేదిక మీద రావాల్సిందిగా ఐదు ఆరు ఏడు తేదీల్లో సుమారు వెన్నంటి ఉన్న మా సోదరైనటువంటి వ్యవస్థాపక కోశాధికారి అయినటువంటి కేతేపల్లి వెంకట సాంబశివరావు గారిని వేదిక మీద ఆహ్వానం పలుకుతున్నాం. పూర్తి చేసుకున్నాం. ఐదు వందల ఆలయాన్ని నిన్న తెనాలిలో ప్రతిష్ఠ చేశాను. ఐదు వందల ఒకటో ఆలయాన్ని తుప్రాంత దగ్గర మేడపల్లిలో ఆలయాన్ని నిన్న మహానాడులో సంతాన వేణుగోపాల స్వామి ఆలయం ప్రతిష్ఠ చేశాము. ఐదు వందల మూడు ఆలయాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తున్నాము. ఐదు వందల నాలుగు ఆలయాన్ని కృష్ణా జిల్లా కృత్తివెన్నులో రేపు ఉదయం నేను ప్రతిష్టకి వెళ్తున్నాను. ఈ విధంగా ఈ యొక్క ఆలయాలు ఎక్కడైతే ఆగిపోయి ఉన్నా, ఇబ్బందులతో ఉన్నా, పని జరగకుండా ఉన్న ఆలయాలకు వెళ్ళి సంకల్పం చెప్పగానే ప్రారంభమై సుమారుగా పదహారు వందల కోట్ల రూపాయలతో ఈ ఐదు వందల నాలుగు దేవాలయాలు కంప్లీట్ గా పూర్తయి ప్రతిష్టా కార్యక్రమం పూర్తి చేసుకున్నాయి.